ఓవరాల్గా అయితే భరత్ ఆయన క్యారెక్టరైజేషను దాన్ని బట్టి చూస్తే మనం ఉత్తమమైన ఎంపీగా రేపు విశాఖ పొందాలి అంటే ఎవరైతే ఈ ఇద్దరిలో కరెక్ట్ అనేది మీ ఒపీనియన్?
100% botsa jhansi గారు అంటే కరెక్ట్ వ్యక్తి అండి. పార్లమెంట్కి అంటే అనుభవశాలి.
అంతే కదా,
మొత్తం ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఆ botsa jhansi ఎవరు అనే గురించి మనం కొంచెం లోతుగా వెళ్తే, ఆ ఫ్యామిలీ పబ్లిక్ సర్వీస్కి డెడికేట్ అయిన ఫ్యామిలీ అండి.
ఓకే
ఒక బ్రాండ్ ఇమేజ్, బొత్స అంటే ఒక బ్రాండ్ ఇమేజ్.
ఓకే ఓకే okay ఉత్తరాంధ్రలో
ఈ 3 జిల్లాల్లో ఆయన గురించి తెలియనివారు లేరు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏ ఒక్క వ్యక్తి అయినా ఆ బొత్స గారి దగ్గరికి వెళ్తే పని అయిపోద్ది కాదు, అది కూడా చెప్పలేము.
పని అయిపోద్ది.
ఏంట్రా ఏమొచ్చావని ఫస్ట్ అడుగుతారు. వచ్చిన తర్వాత పలానా పని మీద, ఒరే ఆ పని అవదరా, అనవసరం తిరక్క వెళ్ళిపో, ఇంకేదో ఉంటే చూద్దాంలే, ఈ పని అవదని ఇమీడియట్ చెప్పి పంపించేస్తారు. ఇది అవుతుందిరా చేద్దామంటే అయిపోయిన వరకు ఆయన ఫైట్ చేసి పని చేసి పంపిస్తారు.
ఫ్యాను గుర్తుపై ఓటేసి విశాఖను కలిసికట్టుగా అభివృద్ధి చేసుకునేలా మీ ఆదరణ కోరుతున్నాను.